మా దేశమును కాపాడండి అయ్యా, దేశమును కాపాడండి అయ్యా. అయ్యా మా దేశమును కాపాడండి నాయనా, దేశమును కాపాడండి అయ్యా, దేశమును కాపాడండి అయ్యా. అయ్యా దేశ పౌరులను కాపాడండి అయ్యా, దేశ పౌరులను కాపాడండి అయ్యా, దేశ పౌరులను కాపాడండి అయ్యా. అయ్యా సైనికులను కాపాడండి అయ్యా, ఆర్మీ జవానులను కాపాడండి అయ్యా, ఆర్మీ జవానులను కాపాడండి అయ్యా. మా దేశములో క్షేమమును ఇవ్వండి అయ్యా, మా దేశములో క్షేమమును దయచేయి ప్రభువా. అయ్యా క్షేమాన్ని ఇవ్వండి అయ్యా. ఈరోజు మేము క్షేమంగా ఉన్నామంటే మీ కృపే కదయ్యా. సైనికులు ఎంతో పోరాడుతూ ఉన్నారయ్యా. సైనికుల కుటుంబాలు ప్రాణాన్ని గుప్పిట్లో పెట్టుకుని ఉన్నారయ్యా. సైనికుల కుటుంబాలు భయంతో ఉన్నారయ్యా. ఎప్పుడు ఏ సైనికుడు చనిపోతాడో తెలియదు కదా నాయనా. ఎప్పుడు యుద్ధ వాతావరణం ఆర్మీ కమాండర్ నుండి అయ్యా మరణ వార్త వస్తుందో అని చెప్పి వారు భయాందోళనతో బ్రతుకుతూ ఉన్నారయ్యా. అయ్యా మా దేశమును కాపాడండి అయ్యా, దేశమును కాపాడండి అయ్యా. దయచేసి ప్రార్థన చేయండి అమ్మా, బాబు సహోదరులు ప్రార్థన చేయండి అయ్యా. మన ప్రార్థన పైననే దేశక్షేమం ఆధారపడి ఉన్నది. నీ కుమారుడో లేదా నీ అల్లుడో నీ భర్త మరి ఆ సైనికులుగా ఉంటే ఆ మరి జవానుగా ఉంటే నువ్వు ఎంత బాధపడతావో కదా. జవాన్ల కుటుంబాలు, సైనికుల కుటుంబాలు భయంతో బ్రతుకుతూ ఉన్నారు. ఎప్పుడు కమాండర్ నుండి మరణ వార్త వస్తుందో అని చెప్పి వారు భయాందోళనతో బ్రతుకుతూ ఉన్నారు. కమాండర్ నుండి ఫోన్ వస్తే భయపడుతూ ఉన్నారు. దయచేసి క్షేమం కొరకు ప్రార్థన చేయండి బాబు. అమ్మా దేశ క్షేమం కొరకు ప్రార్థన చేద్దాం. జవాన్ల క్షేమం కొరకు ప్రార్థన చేద్దాం. యుద్ధ వాతావరణం సమసిపోవాలని ప్రార్థన చేద్దాం. సైనికులు క్షేమంగా ఉండాలని ప్రార్థన చేద్దాం. ఇరు దేశాలు క్షేమంగా ఉండాలని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, కృతజ్ఞతలు, వందనములు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నానయ్యా. దేవా మా దేశమును మీరు కాపాడండి నాయనా, మా దేశమును మీరు కాపాడండి అయ్యా. అయ్యా యుద్ధ వాతావరణం సమసిపోవటానికి సహాయం చేయండి నాయనా. యుద్ధ వాతావరణం సమసిపోవటానికి సహాయం చేయ ప్రభువా. యుద్ధ మేఘాలు అయ్యా నాయన సమసిపోవటానికి సహాయం చేయండి నాయనా. అయ్యా అయ్యా ఇండియా దేశమును కాపాడండి అయ్యా. మా ఇండియా పౌరులను కాపాడండి అయ్యా. మా ఇండియా నైనా అయ్యా జవానులను కాపాడండి అయ్యా. కమాండర్స్ కాపాడండి అయ్యా. సైనికులను కాపాడండి అయ్యా. బోర్డర్లో ఉండి పనిచేసే అయ్యా నాయన జవానులను కాపాడండి నాయనా. వారికి క్షేమమునివ్వండి అయ్యా. అయ్యా ఇరు దేశాలకు క్షేమమునివ్వండి అయ్యా. ఇరు సైనికులకు క్షేమమునివ్వండి నాయనా. ప్రాణనాయనైన ప్రాణ నష్టం జరగకుండా చేయ ప్రభువా. ఆస్తి నష్టం ఇప్పటికెంతో జరిగింది నాయనా. ప్రాణ నష్టం జరగకుండా చేయ ప్రభువా. మా దేశమును కాపాడండి అయ్యా. ఆర్మీ వారి కుటుంబాలను కరుణించండి అయ్యా. జవాన్ల కుటుంబాలను కరుణించండి అయ్యా. జవాన్ల భార్య పిల్లలను కరుణించండి అయ్యా. జవాన్ల తల్లిదండ్రులను మీరు కరుణించండి అయ్యా. వరుస జవాన్ల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దేవా మీరు సహాయం చేయండి అయ్యా. యెహోషాపాతు ఆ రీతికి ఉపవాసం ఉండి ప్రార్థన చేయడానికి సంఘమును పురికొల్పాడు కదా. ఉపవాసం ఉండి విజ్ఞాపన చేయడానికి సంఘమును ప్రేరేపించాడు కదా. ఆ రీతిగా మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. క్షేమమును దయచేయ ప్రభువా. క్షేమమునివ్వండి, క్షేమమును దయచేయండి. వారి క్షేమము మీ క్షేమమునకు కారణమగునని మీరు సెలవిచ్చారయ్యా. మా దేశమునకు క్షేమమునివ్వండి. సరిహద్దు ప్రాంతాల్లో క్షేమమునివ్వండి. సరిహద్దు రాష్ట్రాలకు క్షేమమునివ్వండి. బోర్డర్లో ఉన్న ప్రజలకు క్షేమమునివ్వండి. చుట్టుపక్కల దేశాలకు క్షేమమునివ్వండి.
వెరసి ఇండియా దేశమును కాపాడుదురుగాక. ఇండియా పౌరులను కాపాడుదురుగాక. ఇండియా పౌరులకు మీరు భద్రతనిచ్చెదరుగాక. ఇండియా పౌరులను మీరు విశ్వాసంతో నింపుదురుగాక. ఇండియా పౌరులు సత్యదేవుడిని తెలుసుకొందురుగాక. ఇండియా దేశస్తులు నిజ దేవుని వైపు మళ్ళుకొందురుగాక. ఇండియా ప్రజలు నిజమైన దేవుని వైపు తిరుగుదురుగాక. మీరే సహాయం చేయండి. యేసు నామములో కృతజ్ఞతలు అర్పించి వేడుకొనుచు ప్రార్థించుచు ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్. ఆమేన్.